ఇప్పుడు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే mayonnaise spring pasta తయారీ విధానాన్ని చూద్దాము. దీనిని మనం ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా టమాటోలను రెండు భాగాలుగా కట్ చేసుకుని మధ్యలో ఉన్న గింజల భాగాన్ని తీసేయాలి. ఈ తీసేసిన గింజల్ని మరో కూరలో మనం ఉపయోగించుకోవచ్చు. ఇలాగే క్యాప్సికమ్ కూడా గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. Carrot, sweet corn, spring onion ఇలా ఇష్టమైన వెజిటబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. తర్వాత సోయా సాస్ 1 టేబుల్ స్పూన్, చిల్లీ sauce 1 table spoon, tomato ketchup 2 table స్పూన్లు, మైనీస్ 2 టేబుల్ స్పూన్లు రెడీ చేసి ఉంచుకోవాలి. చిల్లీ సాస్ లేని వాళ్ళు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చు. Mayonnaise optional. Mayonnaise ప్లేస్లో చీజ్ స్లైసెస్ వేసుకోవచ్చు లేదా చీజ్ తురుము కూడా వేసుకోవచ్చు. తర్వాత మనకు కావాల్సినన్ని పాస్తాని ఒక బౌల్లోకి తీసుకుని పక్కనుంచుకోవాలి. ఇక్కడ 100 గ్రామ్స్ పాస్తా తీసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నెలో ఒక బౌల్ పాస్తాకి 3 బౌళ్ళ వాటర్ పోసుకోవాలి. 1:3 రేషియోలో వాటర్ పోసుకుని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిలింగ్ పాయింట్కి వచ్చిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. పాస్తా ఉడికేటప్పుడు వేసుకునే సాసుల్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు కొంచెమే వేసుకుంటే సరిపోతుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవటం వల్ల పాస్తా ఒకదానికొకటి అంటుకుపోకుండా ఉంటుంది. తర్వాత కొలిచి ఉంచుకున్న పాస్తాని వాటర్లో వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. లేకపోతే అడుగున అంటుకుపోతుంది కాబట్టి ఒకసారి ఇలా అంతా కలుపుకోవాలి. పాస్తాని వాటర్ బాయిల్ అయిన తర్వాతే వేయాలి. ముందే వేసుకుంటే నానిపోయి మెత్తగా అయిపోతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. పాస్తాని హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత పాస్తా వాటర్ అంతా పీల్చుకుని కొంచెం ఉబ్బుతాయి. తర్వాత ఒక నైఫ్ తీసుకుని ఇలా కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతే పాస్తా ఉడికినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
పాస్తా ఉడికిన తర్వాత వడబుట్టలో వేసుకోవాలి, లేదా గరిటెతో ఇలా ఒక బౌల్లోకి తీసుకోవచ్చు. పాస్తా ఉడికిన వాటర్ని పారబోయకుండా పక్కనుంచుకోవాలి. ఈ వాటర్ని వెజిటబుల్స్ ఉడికేటప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత వెజిటబుల్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత వెజిటబుల్స్ సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత పక్కనుంచుకున్న సాసులు ఒక్కొక్కటిగా వెజిటబుల్స్లో వేసుకోవాలి. Soya sauce, chilli sauce, tomato ketchup కూడా వేసి వెజిటబుల్స్ అన్నిటినీ కలుపుకోవాలి. తర్వాత పాస్తా ఉడికించిన వాటర్ 5-6 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇప్పుడు వెజిటబుల్స్ని సాసులతో 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికించిన పాస్తాని బాండీలో వేసుకుని కలుపుకోవాలి. పాస్తా షేప్ అవుట్ అవ్వకుండా గరిటెతో కింద నుంచి తీస్తూ ఇలా పాస్తాని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. మైనీస్ లేదా చీజ్ ఇష్టం లేని వాళ్ళు ఇలాగే సర్వ్ చేసేసుకోవచ్చు. మైనీస్ కావాలంటే ఇప్పుడు ఫ్లేమ్ తగ్గించుకుని 2 టేబుల్ స్పూన్ల మైనీస్ వేసుకుని ఒక నిమిషం ఇలా కలుపుకోవాలి. పాస్తాని షేప్ అవుట్ అవ్వకుండా ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. చీజ్ స్లైసెస్ ఉన్నవాళ్ళు ఇలాగే వేసేసుకుని ఒక నిమిషం కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే స్ప్రింగ్ పాస్తాని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. మరిన్ని రెసిపీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.